హాయ్, మీ అందరికి ఓ ముచ్చట చెప్పడానికి మీ ముందరికి వచ్చిన. ఏంది ముచ్చట అని చెరువు చూపిస్తుంది అనుకుంటారా? పక్క పొంటి కూడా మంది బాగున్నారు. ఏందనుకుంటారా? అదే ఉల్లా అమీన్పూర్ చెరువు. ఈ చెరువును చూడటానికి హైదరాబాద్ నుంచి బొచ్చడు మంది వచ్చారు. నేను మా అన్న మా వదినతో వచ్చిన. హాయ్ చెప్పారు. ఇక పక్క పొంటి మా అన్న పిల్లలు, అగో మా అల్లుడు, కింద కూర్చున్న మా కోడలు. హాయ్ చెప్పురా అంటే వాడు ఎటేటో చూస్తుండు. మొత్తానికైతే ఇయ్య నిగిలిచ్చిండు. ఈ చెరువుల బొచ్చడు చేపలుల్లా. ఇక చూడుర్రి, ఆ మంది దానేసిన కొద్దీ తింటానే. ఒక్కొక్క చేప 5-6 కిలోలు ఉన్నదుల్లా. అవి పాపర్లా లేకపోతే ఏంటియో అర్థమైతలేదు. మీరు కూడా చూడుర్రి, ఆ చేపకు మీసాలు ఉన్నాయి, కొద్ది పెద్దగా లెవ్వుల్లా. నాకైతే పానం అంతా కింది మీద అయింది. చేపలు దొరకబడతా మంచిగా ఉండ అనిపించింది. కానీ ఇవన్నీ ఎట్లా వచ్చినాయి ఇక్కడికి? అందరూ ఇక్కడికి చూడ్డానికి వస్తారట. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ అటుల్లా. దీన్ని చూడటానికి సాయంత్రం పూట పోరగాళ్ళను పట్టుకొని చేపలు చూపించుకుంటూ అన్నం తినబెడతారట. చూసిరుగా ఎంత పెద్దగా ఉందో చెరువు కట్ట. పక్క పొంటే సాయిబాబా గుడి ఉన్నది. ఆ గుడికి దర్శనం వచ్చిన వాళ్ళు ఈ పక్క పొంటి చేపలకి ఇంత దానెత్తారు. అవి మంచిగా అయినాయి. అగో చూడుర్రి, అగ్గొక్క చూడు, చిన్న చిన్న పిల్లలు వాటికి ఇన్ని బోలు పాలాలు పోతా అంటే ఎట్లు ఉరకత్తానే చూడుర్రా, శెంగ శెంగ ఎగురుతున్నాయి. అబ్బా, నాకైతే ఎప్పుడు దొరకబడతా మంచిగా ఉండి అనిపించింది వాటిని చూస్తే. ఆగు, మా వాళ్ళు దాన పోతుర్రు, అవి మంచిగా తింటానాయి. మీరు కూడా హైదరాబాద్లో ఉన్నోళ్ళు అయితే ఓనాడు చూసిరాండ్రి, అమీన్పూర్ చెరువు కట్ట కాడ ఉన్నదట ఇది. సాయిబాబా గుడి కూడా ఉంది. అట్లనే దేవుని కూడా దండం పెట్టుకొని రాండ్రి. అట్లనే కాదులా, ఇంకా మంది అందరు ఏం చేస్తారట, పిల్లగాళ్ళను పట్టుకొని వస్తే ఆ పిల్లగాళ్ళకు ఈడ మంచిగా జాగుందుల్లా కూసోనీకి, ఆడుకోనీకి అన్నీ ఉన్నాయి. నాకైతే మస్తు గమ్మత్ అనిపించింది. చూస్తారు కదా, అగో చేపలు చూడుర్రి. అబ్బా, అవి దొరకబట్టి జప్పన కూర వండుకొని తినబుద్ధి అయింది నాకైతే. అగో ఎట్లా ఎగురుతానే చూడుర్రుల్లా. అన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి, మస్తు కనబడతానే. అగో చూడుర్రి, ఇక చూడుర్రి, అగో ఈడ పోరగాండ్లు ఆడుకోనికి కూడా జాగుందని చెప్పిన కదా. అగో ఎట్లా ఎగురుతాన్రో చూడుర్రి వెనక బాజు. మళ్ళీ అట్లనే ఇక జారుడు బల్లనట అవన్నీ ఉన్నాయి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ అగో గట్లా. చెప్పిన కదుల్లా పిల్లగాండ్లు ఆడుకోనికి జాగుందని, అగో ఆడుతాండ్రు. ఇంకా గిసొంటి మంచి మంచి ముచ్చట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మర్చిపోకుర్రి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SRAVANTHI MUCHATLU. బాయ్. మళ్ళీ ఒక మంచి ముచ్చటతో మీ ముందరికి వస్తా.